హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డిఎస్సి రిజల్ట్ సంబంధించి ఈరోజు సాయంత్రం DSC రెస్పాన్స్ షీట్ తొలగించడంతో చాలామంది అభ్యర్థులు సాయంత్రం నుంచి అనేక గ్రూపుల్లో కావచ్చు విశ్లేషణ చేస్తున్నారు, మరి డిఎస్సి రిజల్ట్ వస్తుందా అని. మరి డిఎస్సి రిజల్ట్ ఈరోజు వస్తుందా, రేపు వస్తుందా, అసలు రెస్పాన్స్ షీట్ తొలగించిన కారణం ఏంటి అని ఒకసారి మనం విశ్లేషిస్తే, ఈరోజు సాయంత్రం రెస్పాన్స్ షీట్ తొలగించిన తర్వాత మనం విద్యా అడిషనల్ డైరెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. విద్యాశాఖలో ఉన్న అడిషనల్ డైరెక్టర్ గారితో మాట్లాడితే జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ప్రాసెస్ జరుగుతుందని, ప్రాసెస్లో భాగంగానే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం రెస్పాన్స్ షీట్ తొలగించడం జరిగిందని, ఈ వారంలో జనరల్ ర్యాంకింగ్ సంబంధించి జాబితాలు సిద్ధం చేసి అప్లోడ్ చేస్తామని చెప్పడం జరిగింది. మొత్తానికి వారంలోపు డిఎస్సి ఫలితాలు ఇస్తామని కసరత్తు జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి గతంలో కూడా ఇలాగే రెండు మూడు సార్లు చెప్పారు. కానీ ఈరోజు మరి రెస్పాన్స్ షీట్ తొలగించడంతో లక్షల మంది అభ్యర్థులు అయితే రిజల్ట్ వస్తాయని ఆశలు పెట్టుకున్నారు. వాస్తవానికి రిజల్ట్ వచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్ తొలగించాలి. గతంలో ఏ రిజల్ట్ వచ్చినప్పటికీ రెస్పాన్స్ షీట్ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత తొలగిస్తారు. ఫైనల్కి మాత్రం ఇప్పుడు అలాగనే ఉంది. మరి ఫైనల్కి కూడా ఒకవేళ తొలగిస్తే ఖచ్చితంగా రివైజ్డ్ ఫైనల్కి ఇస్తారని మనం భావించవచ్చు. ప్రస్తుతం అయితే ఫైనల్కి సంబంధించి మరి వెబ్సైట్లో అలానే ఉంది. మరి రెస్పాన్స్ షీట్ మాత్రం తొలగించడం జరిగింది. మరి రిజల్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ ఏమైనా వెబ్ నోట్ ఇచ్చి లేదంటే ఫైనల్కి మార్పులు చేస్తారా అంటే ప్రస్తుతం అయితే ఫైనల్కి మార్పులు చేయలేదు. అఫీషియల్గా మాత్రం వెబ్సైట్లో అలానే ఉంది కాబట్టి విద్యా అడిషనల్ డైరెక్టర్ కూడా అలానే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి రెస్పాన్స్ షీట్ సంబంధించి మనం అడిగితే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం జనరల్ ర్యాంకింగ్ సంబంధించి ప్రాసెస్ జరుగుతుందని, ఇక ఫలితాలు ఇవ్వాల్సిన సమయం వచ్చిందని, వారంలోపు ఫలితాలు రావడానికి అవకాశం ఉందైతే సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం కూడా మరి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుటకు ఖచ్చితంగా డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలనే డిమాండ్తో ఖచ్చితంగా అక్టోబర్ ఐదో తేదీన పాఠశాల విద్యాశాఖ కార్యాలయాన్ని పెద్ద ఎత్తున ముట్టడిస్తామని ఇప్పటికే మనం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఐదవ తేదీలోపు అంటే అక్టోబర్ ఐదవ తేదీలోపు రిజల్ట్ వస్తే మంచిది, లేదంటే ఖచ్చితంగా అక్టోబర్ ఐదు నాడు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. సో ప్రభుత్వం ఖచ్చితంగా ఐదో తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ ఇవ్వాలి. ఒకవేళ ప్రభుత్వం కనుక మళ్ళీ కాలయాపన వేస్తే ఖచ్చితంగా ఐదో తేదీన అభ్యర్థులు పెద్ద ఎత్తున అంటే మన డిమాండ్లో భాగంగా మన హక్కులను సాధించుకోవడానికి ఖచ్చితంగా డిఎస్సి పరీక్షలు నిర్వహించి కూడా అక్టోబర్ ఐదో తేదీ నాటికి రెండు నెలలు ముగుస్తున్నాయి. మరి కీ వచ్చి కూడా దాదాపు అక్టోబర్ ఆరో తేదీ నాటికి నెల పూర్తవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ వారంలోపు డిఎస్సి ఫలితాలు ఖచ్చితంగా ఇవ్వాలి. లేకుంటే ఐదో తేదీన పెద్ద ఎత్తున అభ్యర్థులు ఆందోళన చేసి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి మరి డిఎస్సి ఫలితాలు వెంటనే విడుదల చేసి త్వరితగతిన డిఎస్సి యొక్క నియామక ప్రక్రియ పూర్తవుతేనే మళ్ళీ టెట్ అయినా డిఎస్సి అయినా ముందు సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం విషయాలు గమనించాలని మన అభ్యర్థులు అందరి తరపున కూడా డిమాండ్ చేస్తున్నాం. సో ఇది friends latest update. Thank you.